జ్యోత్స్న కంపెనీలో 50 సంవత్సరాలు పైబడిన వారిని ఉద్యోగంలోంచి తీసేశానని పారిజాతంతో చెప్పడంతో ఇక పారిజాతం ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మీ తాతకు చెప్పకుండా అంత పెద్ద నిర్ణయం తీసుకొని అంత దారుణం చేసి ఇంత కూల్గా ఎలా ఉన్నావు అని తనని తిడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే తాత ఏ నిర్ణయం అయినా తీసుకునే స్వేచ్ఛ నాకు ఇచ్చాడు, అయినా నన్నెవరు అడుగుతారు, అంత దమ్ము ధైర్యం ఎవరికుంది అని తనతో అంటూ ఉంటుంది. ఇక కార్తీక్ సైకిల్ పైన శివనారాయణ వాళ్ళ ఇంటికి వచ్చి బయట నిలబడి శివనారాయణ గారు అని అరుస్తూ ఉంటాడు. ఇక శివనారాయణ బయటకు వచ్చి ఎవడ్రా నువ్వు, నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటుంటే నా పేరు కార్తీక్, కార్తీక్ టిఫిన్ సెంటర్ ఓనర్ని అని చెప్తుంటాడు. అయితే వెళ్ళి ఇడ్లీలు అమ్ముకోక నా ఇంటి ముందు ఎందుకు వచ్చి అరుస్తున్నావు అని తనని తిడుతూ ఉంటాడు. ఇక కార్తీక్ అయితే మీ మనవడిగా కాదు పరాయివాడిగా మాట్లాడాలని వచ్చాను అని కార్తీక్ అంటుంటే ఇక శివనారాయణ అయితే పరాయి వ్యక్తులతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు అంటుంటాడు. కంపెనీలో పనిచేసే మాజీ ఎంప్లాయీ కార్తీక్గా మాట్లాడుతున్నాను చైర్మన్ గారు, మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను అని అంటుంటే ఇక శివనారాయణ కంపెనీ నుంచి నీకేమైనా రావాలా అని అంటుంటాడు. నాకేమి రావాల్సిన అవసరం లేదు, ఒకవేళ ఉన్నా నాకు అవసరం లేదు, కంపెనీలో తీసుకుంటున్న నిర్ణయాల గురించి జరుగుతున్న దారుణాల గురించి మాట్లాడడానికి వచ్చాను అంటుంటాడు. ఇక శివనారాయణ అయితే మా కంపెనీలో తీసుకుంటున్న నిర్ణయాల గురించి అడగడానికి ప్రశ్నించడానికి నువ్వెవడివిరా అని అంటుంటాడు. ఇక జ్యోత్స్న అయితే ఆఫీసు ఎంప్లాయీస్ గురించి మాట్లాడడానికి బాగా వచ్చుంటాడేమో అని తను అనుకుంటూ ఉంటుంది. ఇక పారిజాతం అయితే వీడికి ఈ విషయం ఎలా తెలిసిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఇదంతా ఏం తెలియని శివనారాయణ కంపెనీలో నిర్ణయాలు తీసుకోవడానికి సీఈఓ ఉంది అని చెప్తుంటాడు. ఇక కార్తీక్ అయితే తన వల్లే అన్యాయం జరిగితే ఎవరితో చెప్పాలని తనని అడుగుతూ ఉంటాడు. ఇక సుమిత్ర దశరథ్ అయితే ఏమైంది కార్తీక్ అని కార్తీక్ని అడగబోతూ ఉంటారు. ఇక శివనారాయణ అయితే వాళ్ళని అడ్డుకుంటూ నువ్వు చెప్పాల్సింది వినాల్సిన అవసరం లేదని కార్తీక్ని తిడుతూ ఉంటాడు. జ్యోత్స్న ఏ నిర్ణయం తీసుకున్నా ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తనని నేను సమర్థిస్తాను, తన మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని చెప్తూ ఉంటాడు. ఇదే మీ ఆఖరి మాట అని కార్తీక్ అంటుంటే నా మనవరాల మాటే నా మాట అని శివనారాయణ అంటుంటాడు. సరే, మీరు చేయాల్సింది మీరు చేశారు, నేను చేయాల్సింది నేను చేస్తాను. ఏదైనా సాధించేందుకు రెండు మార్గాలుంటాయి, ఒకటి శాంతి, రెండోది యుద్ధం. నేను శాంతి కోసం వచ్చాను, యుద్ధాన్ని మీరు కోరుకుంటున్నారు, యుద్ధమే కావాలనుకుంటే సిద్ధంగా ఉండండి అని కార్తీక్ అంటుంటే ఇక శివనారాయణ అయితే నీకు చేతనైంది చేసుకోపోరా అని అంటుంటాడు. ఇక కార్తీక్ అయితే ఆల్ the best అని చెప్పి ఇక అక్కడి నుంచి సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. దశరథ్ అయితే కార్తీక్ చెప్పింది వినాల్సింది అని అనుకుంటుంటే ఇక సుమిత్ర అయితే కార్తీక్ ఏం చెప్పాలని వచ్చాడా అని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.